హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చాలా అందమైన ఇల్లు అయితే ఈరోజు అమ్మకానికి వచ్చిందండి. ఆ విషయాలు, ఆ వివరాలన్నీ నేను మీకు ఇప్పుడు తెలియజేస్తానండి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగు. చూడండి ఎంత అందమైన టేక్వుడ్ డోర్తో తయారు చేశారో, చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా. అలాగే లోపల కూడా హాల్ వచ్చేసరికి చాలా విశాలంగా ఉంటుందండి. చూడండి క్లియర్గా మీ కళ్ళతో మీరు చూడండి ఎంత అద్భుతమైన పెయింటింగ్స్, ఎంత అందమైన మనకి ఫాల్ సీలింగ్ చేశారో అనేది కూడా చూడండి. అలాగే మరి ముఖ్యంగా కూడా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. నార్త్ ఈస్ట్ గుమ్మాలున్న ఈ బిల్డింగ్ని అయితే నూట ఇరవై గజాల్లో అయితే కట్టడం జరిగిందండి. డైరెక్ట్గా ఓనర్ గారే అమ్ముతున్నారండి, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు అందమైన దేవుడి గది చూడడానికి వచ్చామండి. చూడండి చాలా బాగుంది. వాల్ టైల్స్ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ బ్రాండెడ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. మరి ముఖ్యంగా ఇటువంటి మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. ఈ వీడియో మొత్తం చూశాక మీకు నచ్చింది అనేసి అనుకుంటే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో చికె కిచెన్ అయితే ఉందండి. చూడండి దయచేసి కిచెన్ ఇప్పుడు చూస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ కానీ అలాగే ఎల్ షేప్ కిచెన్ అండి. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. కిచెన్ వచ్చేసరికి చాలా విశాలంగా ఇచ్చారండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది. అలాగే సూపర్ ఎక్సలెంట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దామండి విత్ అటాచ్డ్ బాత్రూమ్తో. చూడండి చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. పైన ఫాల్ సీలింగ్ కానీ అలాగే విండోస్ వచ్చేసరికి ఈ బెడ్రూమ్లో అయితే రెండు విండోస్ ఇచ్చారండి. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుందండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అలాగే పెయింటింగ్స్ కానీ కింద ఫ్లోర్ టైల్స్ కానీ అన్ని చాలా ఎక్సలెంట్గా తయారు చేశారండి. అలాగే బ్రాండెడ్ వస్తువులన్నీ వాడడం జరిగింది అన్నమాట. దయచేసి మీ కళ్ళతో మీరు చూడడానికి డైరెక్ట్ ఓనరే కాబట్టి ఒకసారి సంప్రదించండి. మీరు ఈ బిల్డింగ్ని చూడడానికి రండి ఫ్రెండ్స్. ఒకవేళ వచ్చారు అనేసి అనుకుంటే వెంటనే మీ సొంతం చేసుకుంటారండి. ఈ ఇల్లు కట్టిన ఏరియా లాంటిది, అలాగే ఇల్లు కట్టిన విధానం కూడా అలా అంత బాగా కట్టడం జరిగిందండి. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూడటానికి వచ్చామండి. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి మీరు చూడండి. అలాగే చూసిన తర్వాత ఈ వీడియోని మీరు దయచేసి ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, టూ బిహెచ్కే. అలాగే ఈ ఇల్లు వచ్చేసరికి నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులో కూడా ఎంతో కొంత రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. రేటు కోసం అసలు ఆలోచించకండి. ఎంత అందంగా కట్టారో మీరు చూస్తున్నారు కదా, చాలా అందంగా కట్టారండి. చాలా ఎక్సలెంట్గా తయారు చేశారండి ఇల్లునైతే మాత్రం. ఇప్పుడు రెండో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నామండి. చూడండి చాలా బాగుంది కదా. అలాగే మరి ముఖ్యంగా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు కూడా చాలా తన సొంత ఇల్లు ఎలా కట్టుకుంటారో అంత బాగా కట్టారండి. అలాగే బాత్రూంలో పైన చూడండి అటక కూడా ఇవ్వడం జరిగింది.
ఈ ఇల్లు వచ్చేసరికి ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఇల్లు నూట ఇరవై గజాల్లో కట్టారండి. అది దారితో కలిపండి. ఇప్పుడు చూసే దారి చూడండి, దారి ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఆరు అడుగుల దారితో కట్టిన ఇల్లు చాలా అందంగా కట్టారు అనేసి నేను మీకు ఇప్పటి వరకు చూపించానండి. అలాగే పైన టెర్రస్ మీద కూడా చూద్దాము. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా అవుట్ సైడ్ ఇచ్చారండి, అది కూడా ఒకసారి చూడండి. చాలా బాగుంది కదా. మంచి టైల్స్, ఫ్లోర్ టైల్స్ అయితే ఎక్సలెంట్ టైల్స్ అయితే వేయడం జరిగిందండి. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ఇల్లు వచ్చేసరికి క్లియర్గా డైరెక్ట్ ఓనరే కాబట్టి ఏదైనా వివరాలు తెలుసుకోవడానికి ఓనర్ గారికి కాల్ చేయండి. వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. Vakalapudi. Thank you for watching.